అల్లు వారి కుటుంబంలో జరిగిన విషాదం గురించి ప్రత్యేకంగా గుర్తు చేయాల్సిన అవసరం లేదు. అల్లు అరవింద్ అమ్మగారు కనకరత్నం మరణంతో ఆ కుటుంబం మొత్తం విషాదంలో మునిగిపోయింది. 94 సంవత్సరాల కనకరత్నం గత 3-4 నెలలుగా మంచంపైనే ఉన్నారు. వయోభారంతో బాధపడుతున్నారు. ఆమె ఆరోగ్యం విషమించడంతో ఆగస్టు 30న కనుమూశారు. కనకరత్నం మరణ వార్త తెలుసుకుని మెగా అల్లు కుటుంబాలు మొత్తం ఒక చోటు అల్లుకున్నాయి. అన్నీ తానే దగ్గరుండి అత్తగారి అంత్యక్రియలు చూసుకున్నాడు చిరంజీవి. అల్లు కుటుంబానికి పెద్ద దిక్కులా మారి ఓదార్చాడు. అంతా బాగానే ఉన్నా కనకరత్నం అంత్యక్రియల్లో పవన్ కళ్యాణ్ ఎక్కడా కనిపించలేదు. విషయం తెలిసిన వెంటనే ఆయన సతీమణి అన్నా లెజినేవా అక్కడకు చేరుకుంది. అంత్యక్రియలు పూర్తయ్యే వరకు యానీ అక్కడే ఉంది. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం కనిపించలేదు. ఆయనతో పాటు నాగబాబు కూడా అక్కడ లేడు. ఈ ఇద్దరు కేవలం సోషల్ మీడియాలో మాత్రమే అల్లు కుటుంబానికి తమ సంతాపం వ్యక్తం చేశారు. పవన్ కళ్యాణ్ అక్కడ లేకపోవడానికి బలమైన కారణం ఉంది. ఆగస్టు 30న జనసేన నాయకులతో విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు పవన్. ఇప్పటికే ఆ ప్రోగ్రాంకు సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. ఇలాంటి సమయంలో కనకరత్నమ్మ మరణ వార్త పవన్ కళ్యాణ్ చెవిన పడింది. విషయం తెలిసిన వెంటనే అల్లు అరవింద్ కుటుంబ సభ్యులతో మాట్లాడాడు పవన్. వాళ్లకు జరిగిన నష్టానికి తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు. తన సతీమణిని కూడా అక్కడికి పంపించాడు. తను మాత్రం జనసేన సమావేశం కోసం ఏపీలోనే ఉండిపోయాడు. ఈ సమావేశం అయిపోయిన వెంటనే హైదరాబాద్ రానున్నారు పవన్. వచ్చిన తర్వాత అల్లు కుటుంబాన్ని పరామర్శించనున్నారు. పవన్తో పాటు నాగబాబు కూడా అల్లు అరవింద్ కుటుంబాన్ని పరామర్శించడానికి వస్తున్నాడు.